కాంగ్రెస్ బట్టి సీట్లు కేటాయించిన తర్వాత అసంతృప్తి తిరుగుబాటు ముసలం పుట్టడం పార్టీల నుంచి సాక్షాత్తు ఎమ్మెల్యేలు రాజీనామాలు చేయడం ఎమ్మెల్సీలు పక్క పార్టీలకు వెళ్ళిపోవటం ఇవన్నీ జరిగాయి మరి ఇప్పుడు టీడీపీ జనసేన వంతు వచ్చింది మరి ఖచ్చితంగా ఇందులో కూడా ఆశావాళ్ళు ఉంటారు మరి ఆశ వాళ్ళకి సీట్లు రాకపోతే వాళ్ళు కూడా తిరుగుబాటు చేసే పరిస్థితి ఉండేది వాళ్ళేమీ త్యాగాలు చేసే పరిస్థితి ఉండదు బహుశా చంద్రబాబు గారు అన్నారు త్యాగాలకు సిద్ధంగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు ఇప్పుడు అధినేతల మాటలు విని త్యాగాలకు సిద్ధపడేటువంటి నాయకులు ఎంతమంది ఉంటారు తిరుగుబాటు చేసేటువంటి నాయకులు ఎంతమంది ఉంటారు మరి ఈ ఇష్యూని టీడీపీ జనసేన అధినేతలు ఏ విధంగా దీన్ని సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్తారు డెఫినెట్గా ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పవర్ సెంటర్లో ఈ కూటమిలో రెండు ఉన్నాయి ఒకటి చంద్రబాబు నాయుడు గారు తర్వాత రెండు పవన్ కళ్యాణ్ గారు మూడు తెర వెనక లోకేష్ గారు ఇక అక్కడైతే సింగలే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టికెట్లు ఎవరికైనా ఇయ్యొచ్చు తీసేయొచ్చు మార్చొచ్చు అక్కడ కూడా ఉన్నారు కదా రెడ్డి గారు సుబ్బారెడ్డి గారు అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నల్సిందే దట్ నో సెకండ్ లేయర్ కాబట్టి ఆయన ప్రకారం ఆయనకి వెళ్తుంది కాకపోతే ఇక్కడ మీరు అన్నట్టు వాళ్ళ కదలికలు వాళ్ళ మంత్రి వర్గాలు మార్పులు ఎమ్మెల్యే సీట్లు మార్పులు ఇవన్నీ చూసి యువతల ఈ కూటమి అనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది అంటే జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ మూడు బెరీజ్ వేసుకోవాల్సింది ఎందుకంటే పార్టీలో కేడర్లు ఎదురు చూస్తూ ఉన్నారు ఎమర్జీ అవుతున్న సీట్లు ఆ రోజు అన్కండిషనల్గా పొత్తులో భాగంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయటం రెండు వేల పంతొమ్మిది విడిగా పోటీ చేశారు రెండు వేల ఇరవై నాలుగు కలిసి వెళ్దాం అనుకున్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఈ సీట్ల విషయంలో టోటల్ డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇరవై ఐదు ఎంపీల విషయంలో చాలా క్లారిటీగా ఉండాలి ఒక మెట్టు ఎవరు సాక్రిఫై చేయాల్సిందో టీడీపీ చేయాలి ఎందుకు ఒకసారి ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో మీకు అనుభవం అని చెప్పేసి మీకు మద్దతు ఇచ్చి గా ఏ పదవి ఆకాంక్షలు లేనప్పుడు జనసేన నాయకుడికి ఆ పార్టీ క్యాడర్ ఎదురు చూస్తుంది పది సంవత్సరాల పాటు గా రాజకీయాలు ఉన్నారు కదా ప్రజల కోసం పోరాడుతున్నారు కదా ప్రధాన ప్రతిపక్ష పత్ర పోషిస్తున్నారు కదా టీడీపీకి ఓటు చేయకుండా రాజకీయం చేద్దామని ఇప్పటం గ్రామ సభలో రెండు వేల ఇరవై ఒకటిలో డిసైడ్ చేశాడు చాలా మంది విమర్శించారు వీరి పొత్తుకు పొడవదని అన్కండిషనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని బలవంతుణ్ణి దించాలి అంటే మనం కలిసి వెళ్దాం ఓటు చేయకుండా రాజకీయం చేద్దాం ఉన్నారు ఇప్పుడు కలిసి వచ్చే కళనకు నడిచి వచ్చే కొడుకు పుట్టినట్టు వీళ్ళకి కలిసి వచ్చింది ఈ ఇది ఈ రెండు కలయికే కాకుండా ఇక్కడ బీజేపీ వస్తుంది సంక్రాంతి ముందు దీంతో పాటు శర్మిల పండక్ వస్తుందా బీజేపీ డెఫినెట్ గారి డెఫినెట్ దీంతో పాటు షర్మిల గారి రూపంలో ఒక అవకాశం వచ్చింది అంటే అవకాశం అంటే వైసీపీ ఓట్లు శర్మిల గారు చూస్తారు కాబట్టి ఈజీ అయిపోద్ది కోట అది అది అట్లా అది ఇట్లే చేసుకుంటారా లేదా అనేది ఇప్పుడు లోకేష్ గారు మొన్న మాట్లాడింది చాలా డిస్టర్బ్ అయ్యి చాలా గ్రాస్ రూట్లలో ఉంది తర్వాత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు జోగార్ లెటర్ కావచ్చు కొద్దిగా సెట్ అవడానికి చాలా మార్గం వేశారు ఓకే గుడ్ వెల్ అండ్ గుడ్ అదే సమయంలో వీళ్ళ కేడర్లో ఎక్కడెక్కడ మీటింగ్లు పెట్టుకున్నా ఇప్పుడు హిందూపూర్లో నిన్న బాలకృష్ణ గారి మీటింగ్ టీడీపీ బలంగా పుచ్చుకుంది అధికారంలోకి వస్తుందని చెప్పి అంటున్నాడు అవును టీడీపీ జనసేన కూటమి అధికారంలో వస్తుందనే మాట అనాల ఇక్కడ ఇక్కడ ప్రతిదానికి కూడా వీళ్ళిద్దరు ఉండరు కాబట్టి అనాల అదేవిధంగా అదేవిధంగా చెంట్లో చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని పత్రికల్లో చాలా ఖాళీ సీట్లు చూపిస్తున్నాయి జనసేన కేటర్ అక్కడ రాలేదని చెప్పి జనసేన కేటర్లు కూడా ఎవరు ఇన్వాల్వ్ అవ్వలేదని చెప్పేసి అంటున్నారు అక్కడ హరిరామచౌ గారు లాంటి వాళ్ళకి కొద్దిగా ఇంపార్టెన్స్ తగ్గించింది కాపులు కానీ రకరకాల అవతల వాళ్ళు ప్రధాన ప్రతిపక్షం ఆరోపించే దానికి మన అవకాశం ఇవ్వకుండా వీళ్ళు కలిసి జనసేన కేడర్ కలిసి వెళ్ళాలి ఇప్పుడు ఎందుకు ఇద్దరు పొత్తు ధర్బ ప్రకారం వెళ్ళాలనుకున్నప్పుడు నోటి పొత్తులో వెళ్ళాలి అనుకున్నప్పుడు తగ్గదు అక్కడ ఏంది పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ సమాజాలు ఉంది ఎవరు నాయకులు ఎవరు జనసేన సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళని ఏ విధంగా వాళ్ళ పేర్లు ఉదరించాలి అన్ని చూసుకోవాలి గ్రాస్ రూట్లో ప్రజలు కోరుకునేది అంటే పొత్తు పడవాలంటే ఇప్పుడు నూట డెబ్బై నియోజకవర్గం సమన్వయ కమిటీలు వేసుకున్నారు ఈ సమన్వయ కమిటీలు క్షేత్రస్థాయిలు కరెక్ట్ గా పనిచేస్తున్నాయా లేదా ఒకరికొకరు చూసుకోవాల్సిన అటు చంద్రబాబు నాయుడు గారికి ఉంది పవన్ కళ్యాణ్ పర్యవేక్షణ జరుగుతూ లేకపోతే గొడవలు పెట్టుకుంటున్నారా గొడవలు కొన్ని కొన్ని ప్లేస్లో ఉన్నాయి అది కూడా రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత ఎందుకంటే వీళ్ళు గొడవలు పెట్టుకుని ఇట్లా చేసుకుంటే అది వైసీపీకి బెనిఫిట్ అయ్యేది అద్భుతమైన అవకాశం రెండు వేల ఇరవై నాలుగుని ఇట్లే చేసుకోవాలంటే ప్రభుత్వ వ్యతిరేకంగా క్యాష్ చేసుకోవాలంటే ఏం చేయాలి వీళ్ళిద్దరు సమనం ఏం తేలాలి రెండోది పొత్తులు నిన్న కందులు దుర్గేష్ అన్నట్టు అప్పుడు నిన్న అప్పుడు పరిస్థితులు వేరు ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి జైలుకి వెళ్ళక ముందు వేరు ఇప్పుడు పరిస్థితులు వేరు అప్పుడు గ్రాఫ్ ఏదో పది పదిహేను సీట్లు ఇస్తే సరిపోద్ది అని చెప్పి కేడర్లు అనుకున్నారు ఇప్పుడు పరిస్థితి వేరు కంప్లీట్ చేంజ్ అయింది ఇప్పుడు గౌరవప్రదంగా అరవై సీట్లు తగ్గిస్తే ఓ ఓర్చుకోలేని ఓడ్చుకోలేని అంత ఇష్టత చూపించలేని పరిస్థితిలో ఉంటారు అది గౌరవప్రదంగా అరవై ఇస్తారా యాభై ఇస్తారని టీడీపీ చేతిలో ఉన్నది టీడీపీ ఎందుకు ఎందుకు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది అంటే ఇక్కడ దామాష ప్రకారం కావచ్చు జనాభా ప్రాతిపదికన కావచ్చు కమ్యూనిటీ బేస్ కావచ్చు ఏ విధంగా చూసుకున్నా ఇవ్వాల్సిన అవసరం ఉపయోగ సపోజు అరవై సీట్లు ఇవ్వమని జాయి గారు అడిగారు అదే సీట్లు గౌరవప్రదంగా అరవై డెబ్బై పోరాడుతున్నామని జనసేన కేడర్ ఉంటుంది అదే సమయంలో గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు స్థానాలు ఒక్క సీటు కూడా వైసీపీకి రానిను అని వారాహియాత్రలో పవన్ కళ్యాణ్ అన్నారు ఒక్క సీటు కూడా రానికుండాలంటే అక్కడ ఎక్కడే జనసేనకి పొట్టున్న స్థానాలు ఇవ్వాలి దాంట్లో భాగంగా ఈస్ట్ గోదావరి పది వెస్ట్ గోదావరి పది సీట్లు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి ఆ స్థానాలతో సహా జోవయ్ గారు ఒక లిస్ట్ రిలీజ్ చేశారు మరి అక్కడ ఎవరు పొట్టు విడిపు ఇది చేసుకోవాలా ముప్పై నాలుగు స్థానాలు ఇరవై సీట్లు ఇస్తే మిగతా పద్నాలుగు సార్లు అక్కడ టీడీపీ బీజేపీ పోటీ చేసే అవకాశం ఉంటుంది ఎక్కడైతే పొట్టు ఉందో జనసేనకు అక్కడ పొట్టు కంపల్సరీగా ఒక మెట్టు దిగి మీకు చిరకాలం నుంచి సీనియర్ నాయకులు ఉన్నారనేది పక్కన పెట్టి ఇక త్యాగాలకు సిద్ధపడాల్సిన బాధ్యత టీడీపీకి ఉంటుంది అక్కడ అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలోకి వచ్చేదానికి ఈస్ట్ వెస్ట్ గోదావరి ఉత్తరాంధ్రలో వచ్చేది పద్నాలుగు స్థానాలు ఎక్కువగా ఎక్కువగా గాజుబాగ్ కావచ్చు పెందుర్చి కావచ్చు విజయనగరం శ్రీకాకుళం విశాఖపట్నంలో తర్వాత రాయలసీమలో వచ్చే తల్లికి ఎనిమిది రాయలసీమలో ఎక్కువగా టీడీపీకి అవకాశం ఉంది కాబట్టి తర్వాత వచ్చే తల్లికి నెల్లూరు వచ్చి నాలుగు గుంటూరు వచ్చే తలకి ఐదు కృష్ణా నాలుగు ఇలా అరవై సీట్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి పెద్దలు చెప్పాడు ఆయన ఆయనేమే తక్కువ ఏదో ఎనభై ఎనిమిది సంవత్సరాలు రాజకీయ కురుగుద్దు అటువంటి పెద్దలు చెప్పే నిర్ణయాన్ని కూడా బేరీజ్ వేసుకుని ఒక ఐదు సీట్లు అటో ఇటు ఇవ్వాలి కానీ మరీ తక్కువగా కేడర్లో టీడీపీ వాళ్ళు ఏంటంటే ఏమనుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళక ముందు వేరు వెళ్ళిన తర్వాత క్యాడర్లో నిస్తేజం ఎవరు క్యాడర్ బయటకు రాడే పరిస్థితి స్థానిక సంస్థలు ఎలక్షన్స్లో పోటీ చేయడం పరిస్థితి అట్ట పోరాట పట్టిమ జనసేనలో ఉన్నది కాబట్టి ఈ యొక్క యువరక్తం యంగ్ బ్లడ్స్ థర్టీ ల్యాక్స్ ఓట్లు వచ్చినాయి ఎక్కువ దాంట్లో ఎక్కువగా పవన్ కళ్యాణ్ ఎప్పుడు చూస్తున్నారు ఆ ఓటు ఇటు గ్లాసు గుర్తుకి సైకిల్కి ఇరువురికి వెళ్ళాలంటే గౌరవప్రదంగా అరవై సీట్లైనా జనసేనకి ఇవ్వాలి అదే సమయంలో ఎంపీ సీట్లు అయితే ఒక ఐదు నుంచి ఎనిమిది సీట్లు జనసేన అడుగుతుంది దాంట్లో ఐదు సీట్లు తగ్గకుండా గౌరవం ఇవ్వాలి అదే సమయంలో బీజేపీ కూడా ఉంది పది నుంచి పదిహేను సార్లు వాళ్ళు అడుగుతారు ఎమ్మెల్యే స్థానాలు అదేవిధంగా ఎంపీలు కూడా మూడు అడుగుతారు అప్పుడు గౌరవప్రదంగా వీళ్ళు వంద స్థానాలు టీడీపీ పోటీ చేయొచ్చు మిగతా రిమైనింగ్ పదిహేడు స్థానాలు ఎంపీ స్థానాలు పోటీ చేయొచ్చు అట్లా ఇరువురికి మూడు పార్టీలకు ఆమోదయకమైన ఇది ఉంటేనే ఈ పొత్తులు ఈ పొత్తులు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది లేకపోతే అధికార పార్టీకి అవకాశం ఇవ్వకుండా అతి చూసి పరిస్థితులు బట్టి గ్రాస్ రూట్లలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు ప్రజలు ఏ విధంగా ఎనభై ఎనిమిది శాతం సప్రెషర్ గ్రూప్స్ ప్రజలు కోరుకుంటున్నారు వాళ్ళ తరపున ఏవై అభ్యర్థులు నిలబెట్టాలి ఇప్పుడు గౌరవప్రదంగా జనసేన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వారాహయాత్ర ద్వారా ఉత్తరాంధ్ర రాయలసీమ మొత్తం తిరుగుతాడు సార్ ఆల్రెడీ ఉభయ గోదావరి జిల్లాలో అయిపోయింది ఉత్తరాంధ్రలో కొత్త బాగా అయిపోయింది రేపు రాయలసీమ కోస్తాలో తిరగాలన్నా రేపు తిరుపతి అమరావతిలో మీటింగ్ అన్నారు ఆ గౌరవప్రదంగా కేడర్ ముందుకు రావాలన్నా జనసేనని దాని వెనుకున్న సప్రెస్ గ్రూప్స్ ముందుకు రావాలంటే టీడీపీ చంద్రబాబు నాయుడు గారు అతి చూసి కలుపుకొని వెళ్ళాలి కేడర్ కూడా ఆయన చెబితే వింటారు ఎక్కడ కూడా మరొకసారి లోకేష్ గారు లాంటి చంద్రబాబు నాయుడు గారి సీఎం అనే పదం ఇది చేయకుండా ముందు గౌరవంగా సీట్లు ఇవ్వండి సీట్లు ఇస్తే ఆ నమ్మకం టీడీపీ మీద కలిసింది అప్పుడు మీకు అప్పుడే కదా గ్రౌండ్ లో గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ వస్తుంది ఓట్లు షేర్ అవ్వాలి వారి ఓట్లు వీరికి వీరి ఓట్లు వారికి పడ్డప్పుడే కదా ఇక్కడ ఏంటంటే యాజ్ ఏ మీరైనా నేనైనా ప్రజలు కోరుకుంటుంది ఏంటంటే గౌరవప్రదంగా యాభై సీట్లు తగ్గకుండా యాభై నుంచి డెబ్బై మధ్య ఆయనకి గౌరవప్రదంగా ఇస్తే క్యాడర్ సంపూర్తిగా పనిచేస్తుంది అనేది ప్రజల్లో ఉన్నది అది వాళ్ళు ఆకలింప చేసుకొని వెళ్తే ఈ కూటమికి విజయావకాశాలు మెండుగా ఉంటాయి అన్నమాట మంతటి హనుమంత్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హనుమంత్ రెడ్డి గారు మార్నింగ్ అండి హనుమంత్ రెడ్డి గారు ఇప్పుడు టీడీపీ జనసేన ఉంది సంక్రాంతి నాటికి సీట్లు మినిమం వారు కూడా ఒక తుది జాబితా రిలీజ్ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటా ఉంది వైసీపీ కొన్ని నియోజకవర్గాల్లో ఏ విధంగా సమన్వయకర్తలు ప్రకటించిన తర్వాత కాస్త అసంతృప్తి సెగలు